Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ సర్కార్ ఒక శుభవార్త తీసుకువచ్చిందండి. అయితే రైతులకు సంబంధించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే రైతులు అకాల వర్షాల చేత పంటలు నష్టపోయి ఉన్నారో వారికి మన యొక్క ప్రభుత్వం వారు ఈ క్రమంలో అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్రంలోని రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో గత నెల ఏప్రిల్లో భారీ వర్షాలు కురిసిన విషయం తెలిసిందే. అకాల వర్షాలతో రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. ఆరుగాలం పండించిన పంట నీటిలో తడిసిపోయింది. దీంతో చేతికి అందించి వచ్చిన పంట నేలపాలు కావడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతును ప్రభుత్వం ఆదుకుంటుంది. ఏప్రిల్లో అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు పెట్టుబడి రాయితీని ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు 5.37 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జీవో విడుదల చేశారు. 22 వరకు భారీ వర్షాలు రాష్ట్రంలో బీభత్సం సృష్టించాయి. ఈ క్రమంలో ఉద్యానవన నివేదికతో ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఈ డబ్బు త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ కానుంది. దీంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏపీలో ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకు పలు జిల్లాల్లో పంటలు కూడా దెబ్బతిన్నట్లుగా మన యొక్క ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు పలు సంక్షేమ పథకాలు తీసుకువచ్చారు. కానీ ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు అకాల వర్షాల చేత పంట నష్టపోయి వారు పంటను పోగొట్టుకుని ఉంటారో అలాంటి రైతులకు మన యొక్క ప్రభుత్వం వారు డబ్బులైతే విడుదల చేశారండి. 5.37 కోట్ల రూపాయలైతే విడుదల చేశారు. మనకు ఏప్రిల్ నెలలో ఏదైతే వర్షాలు కురిశాయో ఆ వర్షం వల్ల పంట పోగొట్టుకున్న రైతులందరికీ కూడా మన యొక్క ప్రభుత్వం వారు డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులన్నీ త్వరలోనే రైతుల ఖాతాల్లోకి చేరే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి ఈ నెలలోనే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేస్తారు. మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే pm kisan Samman Nidhi 20వ విడత డబ్బులు మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో ఈ జూన్ నెల 20వ తారీఖున జమ చేస్తామని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు స్పష్టం చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు కూడా ఈ పథకానికి అర్హులేనండి. సో మనకు ఎవరైతే విధి విధానాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే రైతులు ఈ విధి విధానాలకు అనుగుణంగా ఉంటారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తాము అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో మనకు దరఖాస్తులు కూడా కంప్లీట్ అయ్యాయి, అర్హుల జాబితా కూడా వచ్చే అవకాశం ఉంది. సో మనకు మరో కొన్ని రోజుల్లో అర్హుల జాబితాని విడుదల చేసేస్తారు. సో ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హత పొంది డబ్బులు పొందుతూ ఉన్నారో వారికి అన్నదాత సుఖీభవ పథకం కూడా వర్తిస్తుంది. అలాగే ఎవరైతే రైతులు ఏప్రిల్ నెలలో పంటలు వర్షాల వల్ల పంటలు పోగొట్టుకున్నారో అలాంటి రైతులకు కూడా ఈ యొక్క అకాల వర్షాల చేత నష్టపోయిన వారికి ప్రభుత్వం నుంచి రాయితీ డబ్బులైతే రాబోతుంది. సో 5.37 లక్షల కోట్ల రూపాయలైతే మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు ఇది గొప్ప అవకాశం అనే చెప్పచ్చు. సో పంట నష్టపోయిన వారందరికీ మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేస్తున్నారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.